UPSC civils అనేది ప్రతి ఒక్కరికి లైక్ ఒక ప్రతి స్టూడెంట్కి it's it's a dream. అంటే ఇది త్వరగా సాధించాలి, సాధించడం ఎప్పటికైనా అందరికీ వీలవుతుంది, ఎప్పటికైనా వీలవుతుంది. బట్ అది ఎంత త్వరగా సాధిస్తే మనకు లైఫ్లో అంత సొసైటీకి సర్వ్ చేయడానికి వీలవుతుంది. అండ్ సో నా ప్రిపరేషన్ అనేది ఒక బుక్తో కాకుండా by meeting people, by watching videos on toppers videos కావచ్చు, ఇవన్నీ చూస్తూ వాళ్ళు ఫస్ట్ మొదటి ప్రయత్నంలోనే ఎందుకు అచీవ్ చేయలేకపోయారు, అవన్నీ నేను ఎందుకు చేయొద్దు, లేదా ఎలాంటి ప్రయత్నాలు చేస్తే మొదటి అటెంప్ట్లోనే వస్తున్నాయి అని స్టార్ట్ చేశాను. నెక్స్ట్ నేను చెప్పబోయే ఈ త్రీ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతే success త్వరగా రావచ్చేమో అని నా ఒపీనియన్. అది మీకు ఫస్ట్ అటెంప్టే కావచ్చు, నిజంగా లాస్ట్ అటెంప్టే కావచ్చు, ఆర్ ఇది యూపీఎస్సీయే కాకపోవచ్చు, లైఫ్లో ఏదైనా కావచ్చు. ఇలాంటి ప్రిన్సిపల్స్ మీరు నిజంగా అప్లై చేసుకోగలిగితే success మీ సొంతం అవుతుంది. Hi friends, this is Srikar Anumula, five seventy rank U P S C civils two thousand eighteen batch. So ఈరోజు నేను జోష్ టాక్స్లో నా జర్నీ మీతో షేర్ చేసుకోవడానికి వచ్చాను. సో UPSC civils అనేది ప్రతి ఒక్కరికి లైక్ ఒక ప్రతి స్టూడెంట్కి it's it's a dream, ఒక కళ. అంటే UPSC సర్ సివిల్ సర్వెంట్ అవ్వాలి, దేశానికి ఏమైనా చేయాలి అనేది ప్రతి ఒక్క స్టూడెంట్కి it's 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 a dream. So నా డ్రీమ్ని it it was also my dream. So నా డ్రీమ్ని how did I achieve it, what was my journey అనేది I wanted to share with you. Coming to my అంటే నా పర్సనల్ డీటెయిల్స్కి వస్తే నేను అందరిలానే like most of the students, అందరు స్టూడెంట్స్ లానే I'm from middle class background. My నా ఫాదర్ ఒక government teacher and my mother is a home maker. And then అందరిలానే tenth inter and అందరిలానే ఒక మంచి జాబ్ చేయాలి అన్న ఉద్దేశంతో, పేరెంట్స్ కలల్ని నిజం చేయాలనే ఉద్దేశంతో బీటెక్ జాయిన్ అయ్యాను. బట్ బీటెక్ జాయిన్ అయ్యాక ఫస్ట్ ఇయర్ నుంచి I started to think, అంటే ఏంటి ఫ్యూచర్, ఏంటి what we can do to our family, మనం ఫ్యామిలీకి ఏం చేయొచ్చు, మనకి మనం ఏం చేసుకోవచ్చు, లేదా సొసైటీకి ఏం చేయొచ్చు అన్న ఈ క్వశ్చన్ మార్క్ నా మైండ్లో ఎప్పుడూ ఉంది. సో అట్లా ఒక ఫోర్ ఇయర్స్ బీటెక్ అయిపోతున్న తరుణంలో లైక్ ఫోర్త్ ఇయర్ వచ్చేసింది. ఓకే, నెక్స్ట్ ఏంటి, సో I can ఒక జాబ్ చేయొచ్చు, లేదా హయ్యర్ స్టడీస్ చేయొచ్చు, అంటే హయ్యర్ స్టడీస్ ఇక్కడ చేయొచ్చు, యూఎస్లో చేయొచ్చు, లేదా civil services సైడ్కి అప్పుడే రావచ్చు. సో ఈ క్వశ్చన్స్ అన్నీ నాకు అప్పుడే ఉన్నాయి. బట్ నా ఫ్యామిలీలో I'm the first person to go to foreign కంట్రీకి వెళ్ళాలి, అది మన ఫ్యామిలీలో మనమే ముందుండాలి, ఒక మనం మన ఫ్యామిలీకి మన చుట్టుపక్కల వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్ ఉండాలి అన్న ఉద్దేశంతో, అండ్ నేను కూడా ఫారెన్ చూడాలి, ఎంజాయ్ చేయాలి, అందరిలాగా చదువుకోవాలి అని civil services థాట్ మైండ్లో ఉన్నప్పటికీ I chose to go back go to America and I did my masters, M S చేశాను అక్కడ. ఎంఎస్ చేసిన వెంటనే వచ్చేద్దామని మళ్ళీ అప్పుడు ప్లాన్ ఉంది. బట్ అగైన్ మంచి కంపెనీలో జాబ్ రావడం వల్ల అక్కడ ఒక one and half year two years అక్కడ జాబ్ చేసి then అది ఎక్స్టెండ్ అవుతుంది అన్న ఉద్దేశంతో నా యాక్చువల్ డ్రీమ్ which is అంటే ఒక యూపీఎస్సీ సివిల్ సర్వెంట్ అవ్వాలి, సొసైటీకి మనవంతు కృషి చేయాలి, వాంటెడ్ టు హెల్ప్ పూర్, అవన్నీ నా ఫ్యామిలీ త్రూ నాకు వచ్చాయి కాబట్టి, అంటే my father is a social service service oriented person, he's a government teacher. చిన్నప్పటి నుంచి అతను చూస్తూ పెరిగాను. సో అతను చేసే సోషల్ సర్వీస్ యాక్టివిటీస్లో నేను పార్టిసిపేట్ చేశాను. సో ఆ nature, that kind of my orientation, inclination సొసైటీకి ఎప్పటి నుంచో ఉంది కాబట్టి సో వచ్చేసాను వెంటనే టూ థౌజండ్ సెవెంటీన్ జనవరిలో వచ్చేసాను. అంటే ఒక ఒక four lakhs five lakhs per month job చేస్తూ it's not easy వచ్చే వచ్చేసి అదంతా వదిలేసి వచ్చేసి ఇక్కడ ఇది వస్తుందో రాదో తెలియని ఒక జర్నీ, యూపీఎస్సీ is unpredictable అంటారు. సో అలాంటి జర్నీని స్టార్ట్ చేసి, అంటే అది వస్తుంది అన్న నమ్మకంతో ఒక పాజిటివ్ ఐడియా, ఒక పాజిటివ్ ఫీలింగ్తో వచ్చి స్టార్ట్ చేసి ఫస్ట్ అటెంప్ట్లోనే with full confidence and with full energy and full focus తెచ్చుకోవడం జరిగింది. సో ఇప్పుడు రియల్గా how was my journey in U P S C prelims, I mean U P S C ఎగ్జామ్కి, and how was I able to make it in first attempt without coaching and with I mean telugu literature, telugu సాహిత్యం ఆప్షనల్తో ఇది ఎలా ఫస్ట్ అటెంప్ట్లోనే సాధించడం జరిగిందని let me explain. So two thousand seventeen జనవరిలో వచ్చాను. వచ్చి రాగానే అందరిలా అందరి స్టూడెంట్స్లా కాకుండా I want to, అంటే ఇది త్వరగా సాధించాలి. సాధించడం ఎప్పటికైనా అందరికీ వీలవుతుంది, ఎప్పటికైనా వీలవుతుంది. బట్ అది ఎంత త్వరగా సాధిస్తే మనకు లైఫ్లో అంత సొసైటీకి సర్వ్ చేయడానికి వీలవుతుంది. అండ్ మనము ఎక్కువ టైం తీసుకున్న తీసుకొని చాలా అటెంప్ట్స్ తీసుకొని కష్టపడి, I mean like అంటే మన లైఫ్ని సాక్రిఫైస్ చేస్తూ అచీవ్ చేయకుండా అందరిలా కాకుండా ఒక డిఫరెంట్గా, అంటే ఫస్ట్ ఫస్ట్ రాగానే ఫస్ట్ అటెంప్ట్లోనూ సెకండ్ అటెంప్ట్లోనూ తెచ్చుకోవాలన్న ఉద్దేశంతో అదే మైండ్లో పెట్టుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. సో నా ప్రిపరేషన్ అనేది ఒక బుక్తో కాకుండా by meeting people, by watching videos on toppers videos కావచ్చు, ఇవన్నీ చూస్తూ అంటే what mistakes they made in their first attempts, వాళ్ళు ఫస్ట్ మొదటి ప్రయత్నంలోనే ఎందుకు అచీవ్ చేయలేకపోయారు, అవన్నీ నేను ఎందుకు చేయొద్దు, లేదా ఎలాంటి ప్రయత్నాలు చేస్తే మొదటి అటెంప్ట్లోనే వస్తున్నాయి అని స్టార్ట్ చేశాను. సో దానికి ప్యారలల్గా ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ చదవడం కానీ, సీనియర్స్తో మాట్లాడడము, మన మెంటర్స్తో మాట్లాడడము, ఇవన్నీ చేస్తూ, అండ్ యూపీఎస్సీ ఎగ్జామ్లో మెయిన్ థింగ్ ఆప్షనల్, ఆప్షనల్కి మనకి ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి కాబట్టి అది that that becomes a deciding factor. So దానికి నాకు మా ఫాదర్ ప్రోత్సాహము, తన ఇందాక చెప్పినట్టు ఒక society, culture, nation and languages వీటన్నిటి పట్ల నాకున్న ఇష్టం వల్ల I chose telugu సాహిత్యం యాజ్ my optional. So ఇప్పుడు యూపీఎస్సీ ప్రిపరేషన్లో ఒక ఆస్పిరెంట్గా నిజంగా యూపీఎస్సీ తెచ్చుకోవాలని కలలు కంటున్న ఒక స్టూడెంట్కి నేను నా సై నా సైడ్ నుంచి, నా ఎక్స్పీరియన్స్ నుంచి నుంచి ఒక అంటే ఒక అవాయిడ్ చేయాల్సిన ఒక త్రీ పాయింట్స్, తప్పకుండా ఫాలో అయితే success తెచ్చిపెట్టే ఒక three points I wanted to share with you. So అందులో మొదటిది, అవాయిడ్ చేయాల్సిన వాటిలో మొదటిది నెగిటివ్ థింకింగ్ అండి. సో నా లైఫ్లో as I'm very positive, అంటే అక్కడ ఒక four lakhs five lakhs per month job వదిలేసి ఇక్కడికి వస్తుందో రాదో తెలియని అన్ప్రిడిక్టబుల్ యూపీఎస్సీ సర్వీస్ వస్తు I mean అది వస్తుందా, success అవుతుందా, ఇవన్నీ మనకి ఫ్యూచర్ తెలియదు కాబట్టి అయినా ఒక పాజిటివ్ థింకింగ్తో, నెగటివ్ థింకింగ్ లేకుండా లేకుండా చూసుకుంటూ ఒక ధైర్యంతో, ఒక నమ్మకంతో ఎప్పుడైతే మనం మనం కన్న కలని నిజం చేసుకోవచ్చని ముందు అడుగు వేస్తామో the everything is possible అని I believe. So ఆ నెగిటివ్ థింకింగ్ని వదిలేస్తే సక్సెస్కి చాలా త్వరగా రీచ్ దగ్గరికి రీచ్ అవ్వచ్చు. సెకండ్ వదిలేయాల్సింది క్రిటిసిజం అండ్ రూమర్స్ కావచ్చు. మన చుట్టుపక్కల చాలా విషయాలు జరుగుతుంటాయి, చాలా మనకు సంబంధించినవి అనిపిస్తుంది, చాలా మనకి నెగిటివ్గానే లేదా మనకి ఒక అబ్స్ట్రక్షన్ లాగానే అనిపిస్తాయి. అంటే ఇప్పుడు నా విషయంలో అయితే లైక్ ఇంత మంచి జాబ్ వదిలేసి వెళ్తున్నాడు, వస్తుందా, అందరికీ వచ్చిందా, లైక్ ఈ ఇలాంటి పాయింట్స్ కావచ్చు, లేదా UPSC ప్రిపరేషన్లోనే వచ్చే రూమర్స్ కావచ్చు. వీటన్నిటికీ దూరంగా ఉండి మన సెల్ఫ్ ప్రిపరేషన్లో మనం ఫోకస్డ్గా ఉండాలి. సో ఇవి అవాయిడ్ చేయాలి. అండ్ థర్డ్ పాయింట్ వచ్చేసి అండ్ థర్డ్ పాయింట్ ఏమంటే ఇది this is very important. U P S C preparation అనేది it's a journey. అంటే ఒక ర్యాంక్ కోసం ఒక డెస్టినేషన్, అది ర్యాంక్ మాత్రమే మనకు కనిపించొద్దు. It's a journey. మనం ప్రిపేర్ అవుతున్నంతసేపు మన ఫోకస్ అవన్నీ, మనం ఒక మూవీకి వెళ్ళినా లేదా మనం ఒక క్రికెట్ మ్యాచ్ చూస్తున్నా అందులోంచి ఏదో ఒక ఒక విషయం, ఏదో ఒక పార్ట్ మనం నేర్చుకోగలిగితే, ఆ జర్నీలో మనము ఉండగలిగితే మనం బుక్ ముందే ఉండాల్సిన అవసరం లేదు. ఏ ఎక్కడున్నా, ఏ పొజిషన్లో ఉన్నా, ఎలాంటి పని చేస్తున్నా we should grab something out of it and we should be able to apply that to the exam. So avoid చేయాల్సింది ఏంటంటే యూపీఎస్సీ ర్యాంక్ ఒకటే మన మైండ్లో కాకుండా ఆ ఉద్దేశం మన మైండ్లోంచి తీసేసి ఇది ఒక జర్నీలా చూస్తే success ఇంకా త్వరగా సాధించవచ్చు. అండ్ ఇప్పుడు నా లైఫ్లో, I mean నా ఎక్స్పీరియన్స్లో అండ్ నా నేను ర్యాంక్ తెచ్చుకోవడానికి యూజ్ అయిన వాటిల్లో మేబీ if you follow ఈ త్రీ ప్రిన్సిపల్స్, the next నేను చెప్పబోయే ఈ త్రీ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతే success త్వరగా రావచ్చేమో అని నా ఒపీనియన్. సో అందులో మొదటిది నేను చేసింది అండ్ అందరు స్టూడెంట్స్ చేయాలనుకునేది, నేను అందరు స్టూడెంట్స్ చేయాలని నేను ఫీల్ అయ్యేది, మొదటి ప్రిపరేషన్ కన్నా ముఖ్యం the planning, the very planning. So నేను ఎప్పుడైతే జనవరి టూ థౌజండ్ సెవెంటీన్ వచ్చానో ఇండియాకి, అప్పటి నుంచి ఒక two three months I spoke to many people, many mentors, seniors, previous years question papers కావచ్చు, యూట్యూబ్లో ఇలాంటి వీడియోస్ నేను ఒక వంద చూసుంటాను, లైక్ టాపర్స్ వీడియోస్ కావచ్చు, స్టూడెంట్స్ వీడియోస్ కావచ్చు. సో యూపీఎస్సీకి సంబంధించిన ప్రతిదీ, అంటే what is U P S C, what is it expecting from the people, అంటే సర్వీస్ అంటే ఏంటి, యూపీఎస్సీలో జాయిన్ అవుతే సర్వీస్ ఎలా చేయొచ్చు. సో ఇవన్నీ ఒక బుక్ పట్టుకునే కన్నా ముందే ఇవన్నీ మనం చదివినట్టయితే So ఆ పల్స్, ఎగ్జామ్ పల్స్ మనం క్యాచ్ చేసిన వాళ్ళం అవుతాం. Once we catch that pulse, it becomes very easy in the preparation. ప్రిపరేషన్లో చాలా ఈజీ అవుతుంది. So so first point is preparation. చేయాల్సిన ముఖ్యమైన విషయంలో ఫస్ట్ పాయింట్ ప్రిపరేషన్ అయితే, సెకండ్ పాయింట్ వచ్చేసి స్ట్రాటజీ. సో ప్లాన్ ఉంది మన దగ్గర, గైడ్ మ్యాప్ ఉంది, బట్ దా దాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి చాలా పాత్స్, వేస్ ఉండొచ్చు. సో దాంట్లో నేను యూపీఎస్సీ ఆస్పిరెంట్స్కి చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎవరో ఒకరిని చూసి లేదా ఒక టాపర్ని చూసి అతని ఈ బుక్స్ చదివాడు, లేదా అతని టెస్ట్ సిరీస్ రాశాడు, అతని కోచింగ్కి వెళ్ళాడు, సో అది నేను వెళ్తే అవుతుంది అనుకుంటే అది it it becomes అది అది సాధ్యం అవ్వదు. So U P S C is completely different. అంటే ప్రతి ఒక్క స్టూడెంట్కి it works as a different in in a different way. అంటే ఒక యునిక్ వేలో నీకు నచ్చిన విధంగా నీ స్ట్రెంగ్స్, నీ వీక్నెస్, ఒక స్టూడెంట్ వీక్నెస్, తనకి ఏది ఇష్టము, తను ఏ టైంలో చదువుతాడు, ఏ టైంలో నిద్రపోతాడు, ఎన్ని అవర్స్ చదివితే తనకి ఎఫెక్టివ్గా ఉంటుంది, అదన్నీ నోబడి నో సమ ఎవరో ఒకరు మనకి డిసైడ్ చేయలేరు. అది మనకు మనం డిసైడ్ చేసుకోవాల్సిన ఫ్యాక్టర్స్. సో అవన్నీ మైండ్లో పెట్టుకుని మన స్ట్రెంగ్స్, వీక్నెస్ అనలైజ్ చేసుకుంటూ మనకంటూ ఒక స్ట్రాటజీ, ఒక పాత్, ఓకే ఒక సిక్స్ మంత్స్లో నేను ఇది ఫినిష్ చేయాలి, ఇంకో సిక్స్ మంత్స్లో దీనికి ఇలా ప్లాన్ చేసుకోవాలి. నా విషయానికి వచ్చినా నేను ప్రిలిమ్స్కి ఎక్కువ టైం పెట్టి, ఎందుకంటే ఫస్ట్ అటెంప్ట్లోనే తెచ్చుకోవాలనుకున్నాను కాబట్టి మాడ్యూల్ వైజ్ చూసుకొని ప్రిలిమ్స్కి ఎక్కువ మాక్ టెస్ట్లు రాస్తూ ఒక ఎయిటీన్ టు నైంటీ మాక్ టెస్ట్లు రాశాను. సో ప్రిలిమ్స్ ఫో ప్రిలిమ్స్ వరకే ఫో ఫోకస్ చేశాను. ప్రిలిమ్స్ వచ్చా వస్తుందని కీ చూసుకున్నాక నెక్స్ట్ మెయిన్స్కి మెయిన్స్కి అప్పుడు ఆప్షనల్ అండ్ మెయిన్స్కి ప్రిపేర్ అయ్యాను ఒక టూ త్రీ మంత్స్. సో ఆ మెయిన్స్ తర్వాత ఇంటర్వ్యూ, అట్లా నేను మాడ్యూల్ వైజ్ ప్రిపేర్ అయ్యాను. సో స్ట్రాటజీ అంటే సెకండ్ పాయింట్, తప్ప తప్పకుండా ఫాలో అవ్వాల్సిన వాటిలో second point strategy. First preparation అయితే second strategy and third execution. So execution అనేది అగైన్ బలవంతంగా ఉండొద్దు, అది మీ మనసులోంచి ఇష్టంగా రావాలి. సో అప్పుడైతే మీరు ఏ పని చేస్తున్నా యూపీఎస్సీ మీద మైండ్ ఉన్న మైండ్ పెట్టి లైక్ ఆ ఫోకస్ యూపీఎస్సీ మీద ఉన్నప్పుడు ఏ వర్క్ చేసినా అందులోంచి you can grab some out of it అనుకో. అది కొంచెం మెయిన్స్లో వాడు యూజ్ చేయొచ్చు, కొన్ని కొన్నిసార్లు ఇంటర్వ్యూలో యూజ్ చేయొచ్చు. ఇంటర్వ్యూలో కూడా ఫర్ ఎగ్జాంపుల్ మీ హాబీస్ గురించి, మీ లైఫ్ స్టైల్ గురించి, మీరు చూసిన ఎక్స్పీరియన్సెస్ గురించి అడుగుతారు తప్ప ఏదో సబ్జెక్ట్ సబ్జెక్ట్ నాలెడ్జ్ కానీ ఏదైనా ఫ్యాక్ట్స్ కానీ ఎక్కువ అడగరు. నేను ఇప్పటివరకు చెప్పిన అవాయిడ్ చేయాల్సిన మూడు విషయాలు అండ్ ఫాలో అవ్వాల్సిన మూడు విషయాలు అంటే అగైన్ ఇవే కాకుండా మీరే ఒక టేబుల్ వేసుకొని ఎలాంటి విషయాలు అవాయిడ్ చేయాలి, ఎలాంటి విషయాలు ఫాలో అవ్వాలి, ఏవి ఫాలో అవుతే మనం తక్కువ టైంలో సక్సెస్ సాధించవచ్చు, ఇవన్నీ సెల్ఫ్ అనలైజ్ చేసుకొని కాన్ఫిడెంట్గా ఉంటూ అండ్ ట్రూత్ఫుల్గా ఉంటూ, మీకు మీరే ట్రూత్ఫుల్గా ఉంటూ, మీ పేరెంట్స్కి ట్రూత్ఫుల్గా ఉంటూ మీకు నచ్చినవి నచ్చినవి చేస్తే అది మీకు ఫస్ట్ అటెంప్టే కావచ్చు, నిజంగా లాస్ట్ అటెంప్టే కావచ్చు, ఆర్ ఇది యూపీఎస్సీయే కాకపోవచ్చు, లైఫ్లో ఏదైనా కావచ్చు. ఇలాంటి ప్రిన్సిపల్స్ మీరు నిజంగా అప్లై చేసుకోగలిగితే సక్సెస్ మీ సొంతం అవుతుంది అది. అండ్ ఆ సక్సెస్ ఈ కాలంలో నిజంగా ఎంత త్వరగా రాగలిగితే మీకు అంత మంచిది. కాబట్టి follow all these principles and you can achieve anything in your life. Thank you అండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.